హల్లెలూయా.
అయ్యగారు చిన్న సాక్షి, చిన్నది. ఇప్పుడు అనిపించింది ఉదయం కూడా, అందుకని
సాక్షి చెప్తారా?
చిన్నది.
ఈ సమయం వచ్చి నాకు వారం ఉన్నాను. మళ్ళీ వైజాగ్ ట్రైనింగ్కి వెళ్ళాను. హైదరాబాద్ ట్రైనింగ్ బాగానే ఉంది, అక్కడ ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగానే సరిపోయినాయి. వైజాగ్ ట్రైనింగ్కి వెళ్ళినాక పెందుర్తిలో ఉండాల్సి వచ్చింది. అది టీటీడీసీ. అక్కడ భోజనం కానీ వాటర్ కానీ నాకు అసలు పడలేదు. నేను చాలా ఇబ్బంది పడ్డాను. అక్కడ భోజనం చేయడానికి కూడా నాకు అసలు చేయలేకపోయాను. ఏదో కాస్త తినేసి ఉండేదాన్ని. ట్రైనింగ్ అంతసేపు దేవుడు నన్ను తన రెక్కల చాటున దాచి మంచిగా ఈ గృహానికి చేర్చారు. శనివారం ఉదయం నేను వైజాగ్ నుంచి వచ్చానండి. ఆ రోజంతా బాగానే ఉన్నాను. ఆదివారం బాగానే ఉన్నాను, చర్చికి వచ్చాను. కానీ నాకు గొంతు రావట్లేదు, గొంతు నొప్పి, పాట పాడాలన్నా కొంచెం దగ్గు వచ్చినట్టు అనిపిస్తుంది. ఏంటి ప్రభువా, మొన్నటిదాకా దగ్గు బాగా ఉండేది, దేవుడి దయ వల్ల తగ్గిందని నేను మనసులో అనుకున్నాను. మళ్ళీ ఇదేంటయ్యా, ఈ వాతావరణం వల్ల మళ్ళీ దగ్గు స్టార్ట్ అయ్యేటట్టుంది. ప్రభువా, నాకు మీరే నా నోటికి నోరుగా ఉండి నేను మిమ్మల్ని ఎక్కువగా స్తుతించాలనుకుంటున్నాను, పాటల ద్వారా మీరే సహాయం దయచేయండి అని అనుకున్నాను. ఆ రోజు సోమవారం రోజు నాకు అసలు ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళినాక అసలు హెల్త్ అసలు ఏం బాగాలేదు. బాగా కడుపులో నొప్పి, తల పట్టేయటం, కడుపులో నుంచి నడువులోకి నొప్పి రావటం, జ్వరం వచ్చేసింది, విపరీతమైన జ్వరం వచ్చేసింది. అసలు కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నాను. అట్లాగే 5 వరకు ఆ డ్యూటీ చేసుకొని తెల్లారి సెలవు అడిగేసి వచ్చేసాను. సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. ప్రభువా, ఈ కడుపు నొప్పి అసలు కనీసం ఇట్లా కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి, పొట్ట పట్టుకొని ఇట్లాగే వంగిపోయి అసలు ఎంత బాధ అంటే అసలు నా జీవితంలో నేను ఎప్పుడు అంత కడుపు నొప్పి అనుభవించలేదు. అంత బాగా విపరీతమైన కడుపు నొప్పి, ఆ ఫుడ్ పాయిజన్ అయ్యటం, ఆ వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేకపోవటం వల్ల నేను చాలా సిక్ అయ్యాను. ఇప్పుడు వస్తూ కూడా నాకు ఈరోజంతా గొంతు నొప్పిగానే ఉంది, కనీసం మింగుతున్నా కానీ నొప్పిగానే ఉంది. ప్రభు, నేనైతే పాట పాడలేనేమో, మీరే నా నోటికి నోరుగా ఉండి ఎట్లా దగ్గు రాకుండా పాట పాడటానికి సహాయం దయచేయండి అని ప్రార్థన చేసుకుంటూనే వచ్చాను. దేవుని దయ వల్ల బాగానే పాడాను అనుకుంటున్నాను. నా ఆరోగ్యం కోసం, నా కుటుంబం కోసం మీరందరూ అనుదిన ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
హల్లెలూయా. హల్లెలూయా.